Welcome to Guntur property information YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్న
ఈ పొలం మొత్తం రెండు ఎకరాలు. గుంటూరు జిల్లా తాడికొండ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న తాడికొండ మండలం లాం గ్రామంలో ఉందండి ఈ పొలం. ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్డు పక్కనే ఉందండి ఈ పొలం. గుంటూరు అమరావతి స్టేట్ హైవే నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఆచార్య రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ అండి. వెంచర్ వేయడానికి మంచి అనుకూలమైన పొలం అండి. ఈ పొలం మొత్తం రెండు ఎకరాలు. ఒక ఎకరం రేటు రెండున్నర కోట్లు చెప్తున్నారండి. టూ పాయింట్ ఫైవ్ సిఆర్ అండి. చూడండి, వెంచర్ వేయడానికి మంచి అనుకూలమైన పొలం అండి. చలపతి ఇన్స్టిట్యూట్ దగ్గర నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుండి నాలుగు కిలోమీటర్లు అండి. ఈ రోడ్లో ముందుకు వెళ్తే చుట్టుపక్కల అన్నీ వెంచర్సేనండి. ఈ పొలం చుట్టుపక్కల అన్నీ వెంచర్సే ఉన్నాయండి. వెంచర్ వేయడానికి మంచి అనుకూలమైన పొలం అండి. డెవలప్మెంట్కి అయితే ఇరండి, అవుట్ రేట్కి అయితే ఇస్తారు. ఒక ఎకరం రెండున్నర కోట్లు చెప్తున్నారండి. రేటు కొంచెం మాట్లాడుకోవచ్చు. ఈ ఏరియాలో ముందు వెంచర్లు ఉన్నాయండి. వెంచర్లో గజం పద్దెనిమిది వేలు పెట్టారండి. వెంచర్ వేయడానికి మంచి అనుకూలమైన పొలం అండి. ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుంది. గుంటూరు టౌన్ నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. అమరావతి నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు, విజయవాడ నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ పొలంకు. ఈ పొలం విజిటింగ్ కొరకు ఒకరోజు ముందైతే సంప్రదించాలండి. మా ఏజెంట్స్ అవైలబుల్లో ఉంటారండి. పూలింగ్ ల్యాండ్లో కావాలన్నా కమర్షియల్ అండ్ రెసిడెన్షియల్ ప్లాట్స్ అయితే ఉన్నాయండి. కావాలనుకున్న వారు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.
ఈ పొలం గురించిన పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కు సంప్రదించండి. పొలం కొనేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లు అన్నీ మీకు నమ్మకస్తుడైన ఒక మంచి లాయర్ దగ్గర మీ సొంత ఖర్చులతో చూపించుకుని ఎటువంటి వివాదములు లేని పొలం అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అడ్వాన్స్ ఇవ్వవలెను. ధన్యవాదములు.